Chaitra, good morning. Very good morning.
Function ఎన్నింటికి స్టార్ట్ అయింది?
నువ్వు ఎన్నింటికి లేస్తే అన్నింటికి. ఈ ఈ టైం కల్లా స్టార్ట్ అవుతుంది. మరి పాపం, మరి నీ నిద్ర సంగతి ఏంటో నాకు అర్థం కావట్లే.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మా ఫంక్షన్ ముందు రోజు అనమాట. ముందు రోజు మార్నింగ్ టెన్ అట్లా అయింది. మా చైత్ర అప్పుడే నిద్ర లేచిందనమాట. లేచి మా వదిన అడుగుతుంది, అత్త రేపు ఫంక్షన్ ఎన్నింటికి స్టార్ట్ అయ్యిద్ది అత్త అని అడుగుతుంది. ఈ టైంకి స్టార్ట్ అయ్యే చైత్ర నువ్వు మరి నిద్ర లెగవలేవు కదా ఎట్లాగా అంటే, నేను లెగుస్తాను, మీరు ఎప్పుడు లేపితే అప్పుడు లెగుస్తానని చెప్పి అంటుంది. ఇంకా ఇక్కడ మా అక్క ఊరు నుంచి వచ్చారనమాట, హైదరాబాద్ నుంచి. అక్క అంటే మా మామయ్య వాళ్ళ చెల్లెల కూతురు అనమాట. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఆ అక్క వచ్చారు. ఇంకా ఆ అక్క ఏంటంటే ట్రైన్కి వచ్చారనమాట. ఇంకా శరత్ తను చరణ్ వెళ్ళి స్టేషన్కి వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇంకా తర్వాత మేము కొన్ని బట్టలు అవి శారీలు అవి కొన్ని ఐరన్కి ఇవ్వాలి అని చెప్పి ఇంకా అక్కడ పెట్టి ఉంచితే కింద వాచ్మెన్ వాళ్ళ వైఫ్ ఐరన్ వాచ్మెన్ చేస్తారనమాట ఐరన్. ఇంకా ఆయనకి చెప్తే వాళ్ళ వైఫ్ వచ్చారు, వచ్చి తీసుకొని వెళ్తున్నారు. ఇంకా మాది వంట అది కంప్లీట్ చేసేసాము. చేసినాక యాక్చువల్గా మేము ఆ రోజు మెహందీ పెట్టించుకుందాము అని చెప్పి అనుకున్నాం అనమాట. అనుకొని స్వాతి షాపింగ్ మాల్ ఉండిద్ది కదా, వాళ్ళ వాళ్ళకి అక్కడ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఎప్పుడు వచ్చినా పెడతామన్నారనమాట. పెడతామంటే సరే వెళ్ళి పెట్టించుకొచ్చుకుందాంలే. ఇంకా ఎవరున్నారు, మా వదిన నేను చైత్రనే కదా, సరే అక్కడికి వెళ్ళి పెట్టించుకొచ్చుకుందాం అంటే ఫంక్షన్ అమ్మాయిలది కాదు కదా. ఇప్పుడు అమ్మాయిలది అయితే మెహందీ ఆయన ఇంటికి పిలిపించి పెట్టించుకోవచ్చు, కానీ అబ్బాయిలది కదా ఫంక్షన్, వాళ్ళకి అవసరం ఉండదు. మనం ముగ్గురం వెళ్ళి పెట్టించుకొచ్చుకుందాం అనుకున్నాం అనమాట మేము ముగ్గురమే. ఇంకా అనుకొని ఇంకా తర్వాత ఆ రోజు ఏమైంది, మా వదినకి కొంచెం బాగాలేదనమాట, జలుబుగా కొంచెం హెడేక్గా అట్లా ఉందంట. ఇంకా వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు అన్నారు, మేము ఇంటికి వచ్చి పెట్టినా సేమ్ ప్రైజు, మీరు అక్కడికి వచ్చినా సేమ్ ప్రైజు, మీరు డిజైన్ చూజ్ చేసుకున్న దాన్ని బట్టి అని చెప్పారనమాట. ఇంకా సరే మా వదినకు కూడా బాగాలేదు కదా, సరే వాళ్ళనే రమ్మని చెప్పామన్నమాట. చెప్తే వాళ్ళని ఈవినింగ్ అట్లాగా వస్తారా అని అడిగామన్నమాట. ఫోర్కి అట్లా వస్తారా అంటే వాళ్ళు కాదు, మాకు ఏదో ఫంక్షన్ ఉంది వేరేది, మేము ట్వెల్వ్కి అట్లా వచ్చేస్తామని చెప్పారనమాట. చెబితే సరే ఇంకా సరే ఎప్పుడొకప్పుడులే అని చెప్పి ఇంకా ట్వెల్వ్కి రమ్మని చెప్పాము. వచ్చారనమాట. వచ్చి ఇంకా మేము అందరం కోన్ పెట్టి మెహందీ పెట్టించుకుంటున్నాము. ఫస్ట్ మా వదిన పెట్టించుకుందనమాట. మా వదిన కొంచెం ఫుల్ హ్యాండ్గా అట్లా పెట్టించుకు పెట్టించుకుంది, అట్లా బాగుండిద్ది కదా ఫంక్షన్కి అని. నాకు నాకేమో అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, మెహందీ అయినా ఏదైనా నాకు అంత ఇష్టం ఉండదు, నేను సింపుల్గా పెట్టించుకుంటాను అన్నా అనమాట. ఇంక నేను సింపుల్గా పెట్టించుకున్నా. చైత్రాకి కొంచెం మీడియంగా పెట్టించాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళ వాళ్ళని కూడా సరే ఆయన ఇంటికి వచ్చారు కదా పెట్టించుకోండి అంటే వాళ్ళు అసలు ఎవ్వరు వద్దు మాకు వద్దు అంటే వద్దన్నారు అనమాట. అక్కని పెట్టించుకోమన్నా అక్క వద్దంది, ఇంకెవరు వద్దన్నారనమాట. వద్దంటే కాదు బాగుండిద్ది కదా పెట్టించుకోండి అంటే ఇంకా తలా ఊరక కొంచెం సింపుల్ డిజైన్ వేయించుకున్నారు. ఇంకా ఆయన వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోయినాక ఆయన కొన్ని కోన్లు అవి లాస్ట్లో మిగిలిన అట్లా వదిలేసి వెళ్ళాడనమాట. ఇంకా వాళ్ళకి యూజ్ ఉండదు కదా. ఇంకా చెర్రీ దాంతో దాంతో చైత్రకు డిజైన్ వేస్తున్నాడు అనమాట. ఇంకా నేను వెనక మామూలుగా ముందు పక్క పెట్టించుకున్నాను. పెట్టించుకుంటే ఆ అక్క అన్నారు వెనక కూడా పెట్టించుకోరా బాగుండిద్ది కదా అందనమాట. అంటే నాకు అంత ఇష్టం అదే వద్దనిపిస్తుంది అక్క అంటే కాదు వెనకే కదా కనిపించేది హ్యాండ్స్కి పెట్టించుకో అంటే ఇంకా లాస్ట్లో ఆయన వెళ్ళబోయేటప్పుడు ఊరక సింపుల్గా వెనకాల పెట్టించుకున్నాను అనమాట. పెట్టించుకుంటే మా వదినది ఎట్లా అంటే ముందు పెట్టారు, ముందు పెట్టి ఆరిన తర్వాత వెనక పెట్టారనమాట మా వదినకి. మా వదిన ఫస్టే పెట్టించుకుంది కాబట్టి తనకి ఆరిపోయింది, అది మొత్తం రాల్చేసింది అనమాట. రాల్చేసినాక ఆయన ఏమన్నాడంటే వాటర్తో కడగద్దు, జెండు బామ్ కానీ విక్స్ కానీ ఏమన్నా ఉంటే పుయ్యండి, మంచి కలర్ వచ్చింది నెక్స్ట్ డేకి అని చెప్పారు. ఇంకా అది పూసుకున్నాము. నాకేంటంటే ముందు సైడ్ ఆరిపోయింది కానీ అది తీసేసా, కానీ వెనక సైడ్ లాస్ట్లో పెట్టించుకున్నాను కదా అది ఇంకా ఆరిపోలేదన్నమాట. ఇంకా లంచ్ బౌల్లో పెట్టించుకొని తింటున్నాము. ఇంకా ఆ అమ్మది కూడా ఆరిపోలేదన్నమాట. ఆ అమ్మ ఎవరు అంటే మా మామయ్య వాళ్ళ చెల్లెలు. ఇందాక అక్క వచ్చారు కదా, అక్క వాళ్ళ అమ్మ అనమాట. ఆ అమ్మ కూడా పొద్దున్నే వచ్చారనమాట ఫ ఫంక్షన్ కోసం అని చెప్పి. ఇంకా అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఆ బ్లూ డ్రెస్ ఉంది కదా తను ఎవరంటే మా పెద్ద మామయ్య వాళ్ళ కూతురు అనమాట. నాకు వదిన, మా పెద్ద వదిన. ఇంకా మా మా పెద్ద మామయ్య వాళ్ళు కూడా గుంటూరులోనే ఉంటారనమాట. ఇంకా వదిన ఏంటంటే ఏదన్నా పని ఉంటే ఏదన్నా హెల్ప్ చేద్దాము అని చెప్పి వచ్చారనమాట. ఈవినింగ్ ఫోర్ థర్టీకి అట్లా వచ్చిన వచ్చారు. ఇంకా మా వదినను వాళ్ళ పాప వాళ్ళిద్దరు వచ్చారనమాట. ఇంకా అందరం కూర్చొని కొంతసేపు కబుర్లు చెప్పుకుంటాము, పనులే ఉన్నాయిలే ఏం లేవులే అని చెప్పి కబుర్లు చెప్పుకున్నాము. ఇంకా నైట్ డిన్నర్కి ఇంకేం చేసుకుందాము అని చెప్పి, అంటే అందరం ఉన్నాం కదా ఏం చేసుకుందాము అనుకొని ఇంకా ఉప్మా అయితే కొంచెం వేడి వేడిగా బాగుండిద్ది కదా అని చెప్పి, అంటే నాకు ఇష్టం ఉప్మా, మా శరత్కి వాళ్ళకి అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా ఉప్మా చేసుకుందామని చెప్పి ఇంకా అంటే టమాటా బాతులాగా అట్లాగా ఉప్మా చేశారు, మా అక్క చేశారనమాట. ఇంకా రైస్ కూడా వండారనమాట. అంటే మార్నింగ్ చేసిన కర్రీలు ఉన్నాయన్నమాట, సాంబారు పచ్చడని ఇంకా ఏదో కర్రీ చేసాము, ఆ కర్రీస్ ఉన్నాయి. అండ్ ఇడ్లీలు కూడా ఉన్నాయన్నమాట. ఎవరికి కావాల్సిన వాళ్ళు తింటారులే అని చెప్పి ఇంకా ఆ మూడు రకాలు చేసి అక్కడ పెట్టారు. ఇంకా పిల్లలేమో మా చరణ్ ఏమో సాంబార్ అన్నం కావాలని చెప్పి వాడు సాంబార్ అన్నం తింటా ఉన్నాడు. ఇంకా మా మామయ్య బయటికి వెళ్ళి పూలు తీసుకొని వచ్చారనమాట. అంటే ఇంట్లోకి నెక్స్ట్ డే మార్నింగ్ దేవుడికి అయినా ఇంటి వాకిలికి కట్టడానికైనా అని చెప్పి కొన్ని పూలు అవి తీసుకొని వచ్చాడు. ఇంకా మేము మామూలుగా అపార్ట్మెంట్లో పిలవాలి కదా, పిలుపులు పిలవాలి కదా నెక్స్ట్ డేనే కాబట్టి ఇంకా నేనను మా పెద్ద వదిన వెళ్ళి పిలిచేసి వచ్చామన్నమాట. అపార్ట్మెంట్లో అందరినీ పిలిచేసి వచ్చి ఇంకా మేము కూడా డిన్నర్ చేస్తున్నాము. ఇంకా చైత్రకి ఏంటంటే ఆ రోజు నైటే హెడ్ బాత్ చేపించేసాను అనమాట. అంటే బ్యూటీ పార్లర్ అని రమ్మని చెప్పాము నెక్స్ట్ డే. వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ముందు రోజే హెడ్ బాత్ చేసి ఉండండి, హెడ్ బాత్ చేస్తే ఆ హెయిర్ అంతా నెక్స్ట్ డేకి ఏదన్నా హెయిర్ స్టైల్ వేయడానికి బాగుండిద్ది అని చెప్పి చెప్పా చెప్పిందనమాట. ఇంకా సరే అని చెప్పి చైత్రకి హెడ్ బాత్ చేపిద్దా చేపిస్తాను రా అంటే ఇంకా ఈ అమ్మ ఉన్నారు కదా, ఆ అమ్మ అంది నేను చేపిస్తాలే అని చెప్పి ఇంకా ఆ అమ్మ చేపించేసింది. మా చైత్ర కంటే ఆ అమ్మ చేపిస్తే బాగా చేపించిందంట. నేనేమో జుట్టు లాగుతూ ఉంటానంట అంటుంది. సరళమ్మమ్మ చేపిస్తే బాగా చేపించిందమ్మ అని చెప్పి అంటా ఉంది. ఇంకా నేను కూడా డిన్నర్ తింటున్నాను. ఇంకా చైత్ర కూడా అప్పటికి తినలేదన్నమాట. ఇంకా ఇడ్లీలు కూడా చైత్రకి ఏంటంటే ఇడ్లీలు ఇష్టం అనమాట. అంటే కారపొడి నెయ్యి వేసుకుంటే ఇష్టము అని చెప్పి ఇంకా చైత్రకి కోసం ఇడ్లీలు ఉంచితే ఇంకా అది ఇడ్లీలు తింటా ఉంది. ఇంకా పూలు అవి తీసుకొచ్చారు కదా మామయ్య, ఇంకా గులాబీ పూలు తీసుకొచ్చారు, వాటిని మాలలాగా గుచ్చుతుందన్నమాట ఈ అక్క. ఇంకా తర్వాత అప్పటికి టెన్ అట్లా అయిపోయిందనమాట. టెన్ అయిపోతే మేము గిఫ్ట్స్ అవి తీసుకొచ్చాం కదా, గిఫ్ట్స్ అవి తీసుకొస్తే అవి ప్యాకింగ్ చేయాలి కదా. ఇంకా సరే అది ఏముందిలే ఎంతసేపు పట్టిద్దిలే, కాసేపట్లో అందరం ఉన్నాం కదా వెంటనే అయిపోయిద్దిలే అని చెప్పి అనుకున్నాము. మా పెద్దోదిని కూడా పాపం ప్యాకింగ్కి హెల్ప్ చేయడానికి అని చెప్పి ఉందన్నమాట. టెన్ టెన్ దాకా ఉంది. ఇంకా అంటే మళ్ళీ మా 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 పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపో వెళ్ళిపోతానంటుంది అనమాట నైట్. అక్కడ ఏంటంటే కుక్కలు అట్లా తిరుగుతూ ఉంటాయంట నైట్ అటు స్ట్రీట్స్లో. ఇంకా మా పెద్దోదిన్ని సరే ఇక్కడ పడుకో అంటే కాదు వెళ్తాను నేను ఏ టైం అయినా వెళ్తాను అంటుందన్నమాట. అంటే ఇంకా శరత్ శరత్ అన్నాడు, ఎందుకులే అక్క మేమందరం ఉన్నాం కదా, నువ్వు ఇక్కడ పడుకునేట్టయితే ఉండు, లేకపోతే ఏముంది మేము చేసేసుకుంటాంలే అని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే వదిలిపెట్టి రమ్మంటే ఇంకా శరత్ వెళ్ళి వదిలిపెట్టి వచ్చాడనమాట. అంటే మేము ఎక్కువ మందే ఉన్నాం కదా, సరే ఫాస్ట్గానే అయిపోయిద్ది అని చెప్పి అనుకున్నాం అనమాట. కానీ అనుకున్నంత ఫాస్ట్గా ఏమైతే అయిపోలేదు, ఆల్మోస్ట్ టూ అవర్స్ పైనే పట్టిందనమాట. ఇంక ఇక్కడ నేనేమో లడ్లు అవి కవర్లో వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చెర్రీ అను ఋషికి నిద్రపోయారు ఇంట్లో, అంటే టెన్ థర్టీ అట్లా అయిపోయింది కదా, వాళ్ళిద్దరు నిద్రపోయారనమాట. చైత్రాకి చరణ్కి ఏంటంటే నేను కానీ శరత్ కానీ ఉంటేనే నిద్రపోతారనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళిద్దరు కూడా పైకి వచ్చి మేము కూడా హెల్ప్ చేస్తాము అని చెప్పి ఇంకా చరణ్ చైత్ర కూడా వీటిని లడ్డులను కవర్లో వేస్తూ ఉన్నారు. ఇంక ఇట్లా కవర్లో వేసిన లడ్లన్నీ ఇట్లా అట్టపెట్టెలో పెట్టి అక్కడ ఇక్కడికి తీసుకెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒకళ్ళు ఆ అమ్మేమో సలిబిండి ముద్ద చేసి ప్యాకెట్లో వేస్తుంది. ఇంకా మా అత్తయ్యను ఆ అక్కేమో బూందీలు బూందీ ఉంటుంది కదా బూందీ పోస్తున్నారు. ఇంకా తాంబూలం పెట్టడమేమో ఫస్ట్ Chaithra Charan మేము పెడతా అంటే ఫస్ట్ వాళ్ళకి ఏంటంటే రంగాల్లో ఇంట్రెస్ట్, మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్పి చే ఆ తాంబూలం అది పెడుతున్నారనమాట. పెడతా ఉండి ఇంకా కొంచెం అంటే ఒక అరగంట అయితే చేస్తారు, కానీ వాళ్ళు ఏంటంటే నైట్ ట్వెల్వ్ అవుతుందన్నమాట. అసలు బాగా వాళ్ళు నిద్ర వస్తుంది, నిద్ర నాపుకుంటున్నారనమాట. ఇంకా సరేలే సోఫాలో అన్న పడుకోరా అని చెప్పి ఇంకా అట్లా ట్రై చేస్తున్నాను అనమాట చరణ్ పడుకోవడానికి. కానీ వాడికి మేము పక్కన అయితే నిద్ర పట్టట్లేదు. ఇంక పాప మా చైత్ర అయితే అసలు ఎంత హెల్ప్ చేసిందో అనమాట మాకు. ఇంకా మేము అంటే అందరం కూర్చొని ఏ పని చెప్పినా అక్కడ తీసుకురా అన్న తీసుకొచ్చింది, అక్కడ పెట్టిరమ్మన్నా పెట్టి వచ్చింది, అట్లా చేసింది అనమాట. ఇంకా ఇదే లాస్ట్ వీడియోలో చూపించాను కదా మేము తెచ్చిన గిఫ్ట్ అని చెప్పి ఇదే అనమాట. ఇంకా ఇట్లాగా అదే సలిబిండి అవి స్వీటు హాట్ అన్నీ ఒక కవర్లో వేసి ఆ కవర్ని లోపల గిఫ్ట్ పెట్టేసి గిఫ్ట్ పక్కన కవర్ పెట్టి దాన్ని ఒక గిఫ్ట్ బ్యాగ్లో ఇట్లా పెట్టి ఉంచామన్నమాట. ఇంకా అన్నీ ఇట్లాగా అంటే లైన్లో పెట్టి అంటే ఈజీగా అయిపోయిద్దేమో అనుకున్నా కానీ చాలా టైం పట్టిందనమాట. అసలు అంటే తెలియకుండానే అందరం ఇంతమందిని చేస్తున్నా ఎక్కువ టైమే పట్టింది. ఇంకా మా మామయ్య కూడా ఇందా వచ్చి కొంతసేపు కూర్చున్నారు. సరే చరణ్ చరణ్ తాతయ్య వెళ్ళరా తా తాతయ్య పడుకోబెడతారంటే ఇంకా లాస్ట్లో ఎప్పుడో మా మామయ్య వెళ్ళేటప్పుడు వెళ్ళాడనమాట వాడు. చరణ్ ఒక్కడే వెళ్ళి వాడు పడుకున్నాడు. ఇంక ఈ గిఫ్ట్లు అన్నీ చేసి ఇట్లాగ గోతాల్లో పెట్టామన్నమాట. ఒక నాలుగు నాలుగైదు గోతాలు అట్లా ఐదు గోతాలు అట్లా అయినాయి. ఇంక ఇట్లా గోతాల్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఈజీగా కారులో పెట్టేసుకొని తీసుకెళ్ళచ్చు కదా అని చెప్పి ఇంక అట్లాగా పెట్టేసామన్నమాట. మా packing అయితే కంప్లీట్ అయిపోయింది. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.